హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. దబ్బకాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా. పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే వావ్, సూపర్గా ఉంటుందండి. నాకు మాత్రం తినేయాలనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను దబ్బకాయలు తీసుకున్నాను. ఒక ఇంచుమించు ఒక ముప్పై నలభై ఉంటాయి. అన్నీ అదే ఒకే సైజు. అలా చెక్కేస్తాను నేను. చెక్కేసి తొక్కతో అలాగా కటింగ్ చేయను నేను, చెక్కేస్తాను. పూర్తిగా కాదు, ఒక మూడు వంతుల వరకు చెక్కేస్తాను. చెక్కేసి తుడిచేస్తాను. తుడిచేస్తాను అనుకోండి, అప్పుడు మనకి అసలు చేదు అనేది అనిపించదు. అది పక్క లోపల గింజలు ఆ మధ్యలో ఉన్న వైట్గా ఉన్న తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పెద్దవి కాకుండా చిన్నవి కట్ చేసుకుంటే మనకి కలుపుకోవడానికి అది కూడా బాగుంటుంది. దానికి సరిపడా ఉప్పు నేను అంచనాగా వేసేస్తున్నాను, కానీ మీకు కొలతల ప్రకారంగా కూడా చెప్తాను లాస్ట్లో. ఉప్పు వేసుకోవాలి, సరిపడా కారం వేసుకోవాలి. మనం కారం ఆడించిన కారం వేయించుకో వేసుకోవాలి. నేను సరిపడా వేస్తున్నాను, మీకు కొలతల ప్రకారంగా చెప్తాను. పసుపు ఒక మూడు స్పూన్లు, ఆ కాయలు ఆ ముక్కలకి మూడు స్పూన్లు పసుపు వేస్తాను. నెక్స్ట్ మెంతి పౌడర్ కూడా ఒక మూడు స్పూన్ల వరకు వేస్తాను. మొత్తం అంతా బాగా కలిపి పెట్టాలి, కలపాలి బాగా, కింద పై కిందకి పైకి బాగా కలపాలి. అప్పుడే అన్ని ముక్కలకు కూడా ఉప్పు, కారం, పసుపు, మెంతిపొడి పడుతుంది. ఇంకా సరిపోలేదు నాకు అనిపించింది, మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేసాను మళ్ళీ. అలా బాగా కలపాలి, కిందకి పైకి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. గిన్నెలకి ఎలాగంటే అండి, నాలుగు గిన్నెలు నేను ఆయిల్ ఒక అర కేజీ ఆయిల్ వేసాను. వేరుశనగ ఆయిల్, వేరుశనగ ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కదా పచ్చడి. అలా బాగా కలపాలి. నేను నా నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం, ఒక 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 మూడు స్పూన్లు పసుపు, ఒక మూడు స్పూన్లు మెంతిపిండి. మూడు స్పూన్లు పసుపు అంటే మీ ఇష్టం, రెండు స్పూన్లను మూడు స్పూన్లు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. పసుపు ఎక్కువ వేస్తామని అని అనుకోకలేదు, ఎందుకంటే మన కలర్ బాగా వస్తుంది. ఆ తర్వాత మెంతిపిండి ఒక మూడు స్పూన్లు, అర కేజీ నెయ్యి వేసాను. అర కేజీ సారీ ఆయిల్, వేరుశనగ ఆయిల్ వేసాను. బాగా కలపాలి, కిందకి పైకి బాగా కలిపి అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నేను ప్లాస్టిక్ దాంట్లో వేస్తున్నాను, కానీ తర్వాత నేను జాడీలోకి మార్చేస్తాను. వేసేసి మూడు రోజుల తర్వాత చూస్తాం అనుకోండి, నూనె అంతా పైకి తేలి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంత ఈజీ పచ్చడి చేయడం, కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe,
like ఇవ్వండి.